మీరు తీసుకున్న నిర్ణయాలతో ప్రజలు బయటికి వస్తుంటే అందరినీ కూడా పేడ్ ఆర్టిస్టులు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఉన్నాడు. తొందరలో ప్రజలు కూడా గుర్తిస్తారు బాస్. ఇదంతా కూడా మీరు మాట్లాడే విధానం, మీరు నడుపుతున్న ప్రభుత్వ విధానం కూడా ప్రజలు ఎప్పుడు ఎన్నికలు వస్తాయి అప్పుడు బుద్ధి చెప్తారు కాంగ్రెస్ పార్టీకి. మనం ఇప్పుడు చెప్పేది ఏమి ఉండదు. రేపు అవకాశం వచ్చినప్పుడు
ఏం జరుగుతుందన్న ఏమనుకుంటారు మీరు? ఏమన్నా పావులు కదుపుతుర్రా మీరు వెనకాల?
పావులేం లేదు, ప్రజల మధ్యలో ఉండాల, ప్రజల నమ్మకం
ఓ ప్రజల మధ్యలోనే ఉన్నాడు. మూసి నిర్వాసితులు అని చెప్పేసి నల్లగొండ అటు సంగేమో అదంతా తిరిగిండు రేవంత్ రెడ్డి.
దీంట్లో పెద్ద కుట్ర జరుగుతుంది.
పుట్టినరోజు విడిచిపెట్టి దావత్ చేసుకోకుండా మరి పోయిండు ప్రజలకు.
సంతోషం, ముఖ్యమంత్రి గారు పుట్టినరోజు మర్చి ప్రజల కోసం కష్టపడడం చాలా సంతోషకరమైన విషయం. కానీ మూసి మొదలయ్యేది వికారాబాద్, జన జనా దాని ప్రజలు ఎక్కువ ఉండే ప్రాంతం అంతా కూడా ఉండేది హైదరాబాద్ మరియు ఆ గండిపేట ప్రాంతం నుంచి అటు ఇటు కాలనీలు వెలిచినాయి. మీరు పాదయాత్ర చేయాల్సిందేడా ప్రజలు నొప్పియాలనుకున్నప్పుడు? ప్రజలు నివసిస్తున్న ప్రాంతంలో ఉంటారా, అడవులపై పాదయాత్ర చేస్తారా?
అంటే అడవుల అవన్నీ భువనగిరి, వలిగొండ, సంగం అదంతా అడవులే.
అడవులే అవన్నీ, అడవులు, చుట్టుపక్కల బాగులు, కుంటలు, గుట్టలు. మనుషులు ఎవరు లేరు కదా అక్కడ, గ్రామస్తులు కూడా లేరు కదా. మీరు మూసీ ప్రాజెక్టు మీరు ఏదైతే చేయాలని ప్లాన్ చేస్తారో దానికి ఎవరు కూడా వ్యతిరేకం కాదు క్రాంతి. మీరేదైతే మూసీ పేరు మీద దందా చేస్తా అంటారో దానికి వ్యతిరేకం.
దందా ఏమున్నదన్న మూసి పేరు మీద దందా ఏమున్నది?
పదహారు వేల కోట్లలో అయిపోయే ఒక ప్రాజెక్ట్ని, పదహారు ఇరవై వేల కోట్లు అయిపోయే ప్రాజెక్ట్ని లక్ష యాభై వేల కోట్లకు తీసుకుపోవడం అంటే దాని వెనకాల కుట్ర ఏంది క్రాంతి?
మీరు కాళేశ్వరాన్ని లక్ష కోట్లకు తీసుకొని పోలేదా?
దానికి ఒక ఎస్టిమేటెడ్ కాస్ట్ ఎనభై నుంచి తొంభై వేలు, ఎస్కలేషన్ కాస్ట్ అయ్యి ఇంకొక పదివేల కోట్లు పెరిగింది. దాని ఎస్టిమేటెడ్ కాస్టే ఎనభై వేల కోట్లు క్రాంతి. దానికి దాదాపు పైన ఉత్తర తెలంగాణలో ఉన్న నాలుగు పాత జిల్లాలకు కూడా ఇరిగేషన్ స్టెబిలైజ్ అయింది, అగ్రికల్చర్ ప్రొడ్యూస్ పెరిగింది, వాల్యూ అడిషన్ జరిగింది తెలంగాణకి. ఈరోజు కూడా నువ్వు నీళ్ళు ఏదైతే లిఫ్ట్ చేస్తా అంటున్నావో, ఏది గండిపేట హిమాయత్ సాగర్లకి మూసీలకు పోస్తా అంటున్నావో, అది కాళేశ్వరంకి సంబంధించిన ప్రాజెక్ట్ కాదా? మల్లన్న సాగర్కేలో రంగనాయక సాగర్కెళ్ళి లిఫ్ట్ చేస్తా అంటున్నావు, అది మల్లన్న సాగర్లో ప్రాజెక్ట్ పార్ట్ కాదా? వాల్యూ అడిషన్ జరిగింది తెలంగాణకి. దీనివల్ల ఏం జరుగుతుంది మూసీ వల్ల అంట? నేను పది లాభాలు చెప్తా కాళేశ్వరంతో జరిగిన లాభాలు, మూసీతో పది లాభాలు చెప్పండి, ఒక్క లాభం చెప్పండి.
మూసి మూసి ప్రక్షాళన వల్ల ప్రజలకు ఎవరైతే మూసి పరివాహక ప్రాంతాలు ఉన్న వాళ్ళకు జర మేలు జరుగుతుంది. అక్కడ వచ్చినటువంటి ఈ ఏవైతే ఈ వ్యర్థ పదార్థాల నుంచి వాళ్ళ ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయో వాళ్ళ ఆరోగ్యాలు బాగా అవుతాయి. వీళ్ళు మూసీలు ఉండాలి ఉండదు, డబల్ బెడ్రూమ్ ఇళ్ళల్లో ఉండాలని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. దాంట్లో తప్పేమున్నది? దాంట్లో నష్టం ఏమన్నా?
డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి ఎవరైతే పోవాలనుకుంటున్నారో వాళ్ళు స్వచ్ఛందంగా వెళ్ళిపోవచ్చు. వాళ్ళు ఎవరు కూడా మేము ఆపే ఒక శక్తి ఎవరికి ఉండదు. ఫలానా వ్యక్తి ఈరోజు నేను డబుల్ బెడ్రూమ్లో పోతా, నాకు వద్దు ఇల్లు అంటే నువ్వు ఆపగలుగుతావు, నేను ఆపగలుగుతాను. కానీ ఎవరైతే మేము పోము, మా ఇంట్లోనే మేము ఉంటాము, దీన్ని మనం బలవంతంగా మీరైతే ఖాళీ చేసే ప్రయత్నం చేయొద్దని ఎవరైతే కొట్లాడతారో ప్రజలు, వాళ్ళ తరఫున ఉండే ఒక బాధ్యత ప్రతిపక్షాలకు ఉన్నది, మేము కొట్లాడతాం. రెండోది, ఎవరు చేయొద్దన్నారు క్రాంతి? ఎందుకు జనాలను కన్ఫ్యూజ్ చేస్తుర్రు? బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ కానీ, కేసీఆర్ గారు, హరీష్ కానీ, మేమే కానీ, మేము ఎవ్వరం కూడా ఈ ప్రక్షాళన అన్న దానికి వ్యతిరేకం కాదు. చెయ్యండి, మేము సహకరిస్తాం. పాత ఎస్టీపీలు కట్టింది ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ.
డిపిఆర్ ప్రయత్నం అంటే రీపీఆర్ అంటే దానికి తీసుకొచ్చి ఎంఎఫ్ఎల్ లెవెల్స్ ఫిక్స్ చేసి అటు ఇటు రిటైనర్ వాల్స్ కట్టి ముందు ఆ రివర్ బెడ్ని సురక్షంగా సురక్షితంగా చేయాలన్న ఒక ఆలోచన చేసింది కూడా బీఆర్ఎస్ పార్టీ. మేము చేసిన ఆలోచన ముందలు తీసుకుపోండి, ప్రజలకు మంచి చేసే ప్రయత్నం చేయండి. కానీ అటు ఇటు మేము బఫర్ను కొడతా, అక్కడ మేము దాన్ని కమర్షియలైజ్ చేస్తా, అటు ఇటు నేను మళ్ళీ బీఓటీ మోడల్లో పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొచ్చి నేను బిజినెస్ చేస్తా అంటే మాత్రం దీన్ని ఒప్పుకునేది లేదు.